Hi అండి, welcome back to my channel Anu Creations. ఈరోజు వచ్చేసి మనం పెసర వడియాలు చూపిస్తున్నానండి. సమ్మర్ స్పెషల్ అంటే వడియాలే కదా. ఇవైతే చాలా బాగుంటాయండి. పెసరపప్పు అంటే పొట్టు పెసరపప్పును యూజ్ చేసి చేస్తారు. నేనైతే పెసల్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పొట్టుతో ఉండడం మంచిదే కదా, ఫైబర్ అని చెప్పి నేను అచ్చంగా పెసల్నే తీసుకున్నాను. ముందు రోజు నైటే పెసల్ని నానబెట్టుకోవాలండి. మనం పప్పు అయినా సరే ఏదైనా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకున్నాను అనమాట. అవి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా నానిపోయి ఉంటాయి. వాటిని ఏంటంటే మిక్సీ చేసుకోవాలి. అయితే ఏంటంటే మిక్సీ చేసిన వెంటనే పెట్టేసుకోవాలండి. దానికోసం పచ్చిమిర్చి, అల్లము అండ్ సాల్ట్, జీరా కూడా ఇందులోనే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే విడిగా కలుపుకోవచ్చు, మన ఇష్టం. గట్టిగా అంటే వాటర్ లేకుండా అలా గట్టిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మనం రుబ్బురోల్లో రుబ్బుకున్నా పర్వాలేదు, మిక్సీ చేసుకున్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లో ఇప్పుడు జీరా అయితే నేను విడిగా యాడ్ చేసుకున్నానండి. మొత్తం కలిపి వెంటనే పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే పిండి విరిగిపోతుంది అంటారండి పెసరపిండి. సో అందుకని నేను ఒక షీట్ తీసుకున్నాను, ట్రాన్స్పరెంట్ షీట్. దాని మీద చిన్న చిన్నగా అలా చేతికి వేలంత వచ్చినట్టుగా వన్ బై వన్ అలా పెట్టుకుంటూ వెళ్ళాలండి. ఇవి ఏంటంటే ప్లస్ ఏంటంటే ఈ వడియాలు నీడలో కూడా పెట్టుకుని ఎండలో తర్వాత పెట్టుకోవచ్చు. మన పిండి వడియాల్లాగా ఎండలో అక్కడే పరిచి పెట్టాలని ఏం లేదు. సో ఇలా వన్ బై వన్ అనుకోకుండా పెట్టానమాట. ఇవి చాలా బాగుంటాయండి వడియాలు. ఏంటంటే మనకి సాంబార్లోకి, పప్పులోకి వేయించుకుని తినచ్చు, స్నాక్స్ లాగా తినచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి కా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇంట్లో అలా ఉన్నప్పుడు మనం వాటిని వేయించుకొని పెసర పునుకులు ఎలా వాడుకుంటామో అలాగే వడియాలన్నమాట, కూరలాగా పులుసులాగా కూడా చేసుకోవచ్చు. అవన్నీ ఎండిపోయినాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అలా హార్డ్ అయిపోయి ఉన్నాయి. ఇంకా కొంచెం ఎండబెడితే ఇంకొకసారి అలా మొత్తం అవంతట అవే ఊడొచ్చేస్తాయి అన్నమాట షీట్ మీద నుంచి. అలా వచ్చినాయండి, మొత్తం డ్రై అయిపోయినాయి. బాగా డ్రై అయ్యేలాగా రెండు రోజులు ఎండలో పెట్టుకుని అవి డబ్బాలో స్టోర్ చేసుకోవటమే. నెక్స్ట్ అయితే నేను వేయించుకున్నాను, చాలా బాగా వచ్చినాయండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే ఊరికనే మాడిపోతాయి అన్నమాట పొట్టు ఉండడం వల్ల ఎక్కువగా. బట్ ఏంటంటే అలాగా స్నాక్స్ లాగా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. వీటిని మనం కర్రీలాగా లేకపోతే పులుసులాగా కూడా చేసుకోవచ్చు. కర్రీస్ వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ, ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు మనకి కుదరినప్పుడు, లేకపోతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కర్రీ ఏం లేదు టూ మినిట్స్లో అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చండి. మినప వడియాలు ఒకటి ఇవి ఒకటి పెడుతూ ఉంటారు అలా, చాలా బాగుంటాయి. ఊరికనే ట్రై చేశాను, బట్ బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. వేడివేడి అన్నంలోకి పప్పుతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. Until then stay tune to AnuAjayCreations. Thank you. Bye bye.